ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర, భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయము పన్నెండు, రెండవ భాగం. అవధూత స్వామి మరో అద్భుత లీల. మూడు రోజుల సమాధి స్థితిలో స్వామివారు. తలుపూరు గ్రామంలో శివాలయం పునరుద్ధరణ కూడా ఇలాగే స్వామివారి దీవెనలతోనే దివ్యంగా జరిగింది. ఎంతో కాలంగా ఆ ఆలయం శిథిలావస్థలో ఉండేది. గ్రామం కూడా తీవ్రమైన కరువు కాటకాలకు గురైంది. తాగేందుకు నీళ్లు కానీ మూగజీవాలకు మేత కూడా దొరకని స్థితి ఏర్పడింది. శివాలయం అలా పాడుబడి ఉండడం వల్లనే గ్రామానికి ఈ దుర్గతి సంప్రాప్తించిందని గ్రామస్తులు భావించి ఎలాగైనా సరే ఆ ఆలయాన్ని తిరిగి బాగు చేయాలని అనుకున్నారు. అయితే ఎన్నిసార్లు అనుకున్నా కుదరడం లేదు, ఆ కోరిక నెరవేరడం లేదు. ఇక లాభం లేదనుకుని ఓసారి గ్రామస్తులంతా వెంకయ్య స్వామివారి వద్దకు వచ్చి, స్వామి, మా గ్రామంలో శివాలయం పునరుద్ధరణకు మాకు తగిన శక్తిని ప్రసాదించండి అని వేడుకున్నారు. స్వామివారు వెంటనే, అయ్యా, మీ ఊళ్ళోని వాళ్ళంతా మూడు రోజుల పాటు ఆ భగవంతుడికి పూజలు చేస్తే దేవాలయం బాగుపడుతుందిలే అయ్యా అని దీవించారు. అంతే, గ్రామస్తులంతా కలిసి తరతమ భేదాలు లేకుండా స్వామివారు చెప్పినట్లుగానే మూడు రోజుల పాటు రేయింబవళ్ళు నిర్విరామంగా పూజలు చేశారు, భజనలు చేశారు. శివనామ జపంతో గ్రామం మారుమ్రోగిపోయింది. ఆ తర్వాత సరిగ్గా నెల రోజుల కల్లా శివాలయం పునరుద్ధరణ జరిగి ధ్వజస్తంభ ప్రతిష్ఠ ఎంతో వైభవంగా జరిగింది. ఇంకొద్ది రోజుల్లోనే వానలు కూడా బాగా కురిశాయి. చెరువు నిండింది. నీళ్లు లేక అవస్థలు పడుతున్న గ్రామ రైతులకు ఆనాటి నుంచి ఇక పంట పొలాలకు నీరు కొదువ లేకుండా పోయింది. పుష్కలంగా పంటలు పండడంతో గ్రామం తిరిగి పాడి పంటలతో కళకళలాడింది. స్వామివారికి తలుపూరు గ్రామ ప్రజలు వేయి దండాలు పెట్టుకుని స్వామివారు ఎప్పుడు ఈ గ్రామానికి వచ్చినా ఎంతో సంతోషంతో వెళ్ళి స్వామివారికి తమ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండేవారు. మరో విచిత్రం చూడండి. కలువాయి మండలంలోని కుల్లూరు గ్రామ సమీపంలో అడవిలో ఒక విచిత్రమైన బావి ఉండేది. ఈ బావి విషయం ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారికి కూడా బాగా తెలిసిన విషయమే. ఎందుకంటే ఆ దారిని వచ్చే బాటసారులకు, ప్రజలకు ఆ బావి నీరే ఆధారంగా ఉండేది. అయితే ఆ బావిలో ఏడాది పొడవునా నీరు నిండుగా ఉండేవి, చేతికి అందేవి కూడా. అంత పుష్కలంగా నీరుండే ఆ బావిలో ఎందుకో తెలియదు కానీ ఒక శ్రావణ మాసం ఆగస్టు అప్పుడు మాత్రం నీరు పూర్తిగా అడుగంటిపోయేది. కేవలం బుత్త బురద మాత్రమే మిగిలేది. దీంతో ఆ నెల రోజుల్లో ఆ దారిలో వెళ్లేవారు గుక్క తడుపుకొని కూడా గుక్కెడు నీళ్లు దొరక్క అలమటించేవారు.
ఏళ్ల తరబడిగా ఆ బావి విషయం అలాగే ఉండేది. ఆ నెల రోజుల్లో కూడా ఆ బావిలో నీరుంటే ఎంత బావుండో కదా అని ఆ గ్రామ ప్రజలందరూ అనుకునేవారు. అసలు ఆగస్టు నెలలో మాత్రమే ఆ బావిలో నీరెందుకు ఎండిపోతుందో ఎవరికీ అంతుబట్టేది కాదు. అయితే సమస్తం తెలిసిన స్వామివారికి ఆ చిన్న విషయం తెలియకపోవడం ఏముంటుంది? ఇంతలో శ్రావణమాసం రానే వచ్చింది. ఆ భగవంతుడు చిద్విలాసంతో సృష్టించిన ఆ సమస్యను చక్కదిద్దేందుకు అవధూతమూర్తి శ్రీ వెంకయ్య స్వామివారు సంకల్పించారు. తద్వారా లోకోపకారం గావించేందుకు సమాయత్తమయ్యారు. తాను స్వయంగా వెళ్ళి ఆ విడ్డూరపు బావి వద్దకు చేరుకున్నారు. బావిని, బావి అడుగున పేరుకుని ఉన్న బురద మట్టిని చూశారు. అక్కడికి కొంచెం దూరంలో ఒక బొగ్గుల బట్టి ఉంటే అక్కడికి వెళ్ళి కణకణ మండే నిప్పుల్ని తీసుకొచ్చి ఆ బావిలో పోశారు. బావి అడుగంతా బాగా దట్టంగా నిప్పు కణికలతో నిండేదాకా నిప్పులు తీసుకొచ్చి ఆ బురదలో పోశారు. స్వామివారు అలా ఎందుకు చేస్తున్నారో అక్కడున్న బొగ్గుల బట్టి వారికి అర్థం కాలేదు. మళ్ళీ వారు చూసేటప్పటికల్లా స్వామివారు బావిలోకి దిగి ఆ బురద మట్టిలో బాగా పొర్లాడుతున్నారు. అలా ఒకరోజు కాదు, ఆ నెలంతా స్వామివారు అలాగే చేశారు. ఆ బట్టీలో పనిచేసేవారు స్వామివారిని ఆ స్థితిలో చూసి నీళ్లు లేని బావిలో నిప్పులేసుకుని దిగి పొర్లాడటం ఏమిటని ఆశ్చర్యపోయేవారు. అదేదో పిచ్చి పని అయి ఉంటుందనుకున్నారే తప్ప స్వామివారి మహిమను గుర్తించలేకపోయారు. అయితే ఆ తర్వాత మళ్లీ శ్రావణమాసం వచ్చేటప్పటికీ బావిలో నీరు యథావిధిగానే పుష్కలంగా ఉంది. చుక్క నీరు కూడా ఎండిపోలేదు. అన్ని మాసాల్లో వలనే ఆగస్టు నెలలో కూడా నిండుగా జలకళతో తొణికిసలాడుతూ బావి పైనుంచి నీటిని చేతితో అందుకుని తాగేంత పుష్కలంగా నీరుండడం చూసి ప్రజలంతా ఎంతో ఆశ్చర్యపోయారు. బొగ్గుల బట్టీలోని వాళ్ళు జరిగిన విషయమంతా చెప్పగా ఇదంతా భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి మహిమేనని ప్రజలు గ్రహించారు. బట్టీలోని వాళ్ళు మరింత ఆశ్చర్యపోయారు. అప్పుడు తాము చూసింది సాక్షాత్తు వెంకయ్యస్వామినా అని వారు గ్రహించి ఆ స్వామికి మనసులోనే దండాలు పెట్టుకున్నారు. ఎంతో విడ్డూరంగా ఒక్క శ్రావణ మాసంలోనే నీళ్లు లేక ఎండిపోతూ శాపగ్రస్తంగా ఉన్న బావికి ఎల్లవేళలా నీటితో కళకళలాడేలా అనుగ్రహించడం స్వామివారి దయే. ఆ బావికి పవిత్రతను చేకూర్చి తీయని జలాన్ని తరిగిపోకుండా అనుగ్రహించి తద్వారా ఎంతోమంది ప్రజల దాహార్తి తీర్చిన ఆ మహనీయునికి, అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి మనం ఎన్ని చేతులెత్తి మొక్కినా తక్కువే. అయినా నీళ్లు లేని బావిలో నిప్పులు పోసి పొర్లాడితే బావి నిండుగా నీరొస్తాయా? ఎంత విడ్డూరం!
అది కేవలం స్వామివారి మహిమే తప్ప మరొకటి కాదని ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు కూడా అర్థమైంది. ఇలా స్వామివారి మహిమలు లీలలు లెక్కలేనన్ని. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ప్రాంతంలో స్వామివారు తలుపూరులో ఉన్నప్పుడు ఓసారి దారిలో వెళ్తూ వెళ్తూ అక్కడున్న ఓ ఇంటిని చూసి ఇంట్లో ఉన్న వాళ్లతో, అయ్యా ఇక్కడ పడమటింటికి పడమర వైపు నుంచి ఎండ కాస్తుండ్లా అయ్యా అంటూ వెళ్ళిపోయారు. అయితే ఆ ఇంట్లోని వారు ఆ మాటల్ని విన్నప్పటికీ పట్టించుకోలేదు. సరికదా అవేవో పిచ్చాయన మాటల్లే అని సరిపెట్టుకున్నారు. ఇది జరిగిన కొద్ది రోజుల్లోనే ఆ ఇంట్లో దొంగలు పడ్డారు. సరిగ్గా ఆ ఇంటి పడమర గోడకు పెద్ద కన్నం వేసి ఇంట్లో ఉన్న బంగారం, డబ్బు ఉన్నదంతా ఊడ్చుకుపోయారు. అందరూ వచ్చి చూసుకునేసరికి ఆ పడమర గోడ కన్నంలోంచి సూర్యరశ్మి పడుతూ ఎండ లోపలికొచ్చింది. అప్పటికి గాని స్వామివారు ముందుగానే ఆ మాట ఎందుకన్నారో వారికి అర్థం కాలేదు. అయితే అప్పటికే ఆలస్యమైంది. స్వామివారు ఆ మాట చెప్పినప్పుడే, స్వామి మాకు ఇబ్బంది లేకుండా మమ్మల్ని కాపాడండి అని కోరి ఉంటే పరిస్థితి మరొకలా ఉండేది. ఒకవేళ దొంగలు కన్నం వేసినా వారికి ఎలాంటి నగలు డబ్బు దొరికి ఉండేది కాదేమో మరి. ఏదేమైనా స్వామివారి మాటంటే మాటే, ఆ మాటకిక తిరుగుండదు అంతే. అదే వెంకయ్య స్వామి మహత్యమంటే. ఒక్కోసారి స్వామివారు భక్తులకు స్వయంగా తన దివ్యమైన లీలలను ప్రదర్శించి అబ్బురపరిచిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇందులో పేద గొప్ప అనే తారతమ్యం ఏమీ ఉండదు. వారెంతటి వారైనా సరే స్వామివారు వారిలోని భక్తిని మాత్రమే చూసేవారు. తన మీద భక్తి ఉన్నవారు ఎంత నిరుపేదలైనా స్వామివారు తన కరుణను చూపుతారు. వారి కష్టాలు తీర్చడానికి అన్ని వేళలా స్వామివారు వెన్నంటి ఉంటారు. ఇది అనేక సందర్భాల్లో భక్తులకు అనుభవైక వేద్యమే. పెన్నబద్వేలు తిప్ప మీద అంకాళమ్మ బోటు వద్ద స్వామివారు ఉన్న రోజుల్లోనే ఆ కొండల్లో నిరుపేద అయిన ఒక గొర్రెల కాపరికి స్వామివారు తన అత్యద్భుతమైన లీలను ప్రదర్శించి ఆ భక్తుని జన్మను పునీతం గావించారు. ఆ భక్తుడు ఒక రోజున పెన్నా నది వద్ద చెట్టు కింద కూర్చుని మనసారా స్వామివారిని తలుచుకుంటుండగా స్వామివారు నేరుగా పెన్నా నదిలో అలల మీదనే చకచకా నడిచిపోతుండడాన్ని చూశాడు. స్వామివారిని అలా చూసి ఆ భక్తుడు ఎంతగానో ఆశ్చర్యపోయాడు. నేల మీద నడిచినట్లే నీళ్ల మీద కూడా చకచకా నడిచిపోతున్న స్వామివారి లీలను కళ్ళారా తిలకించి ధన్యుడయ్యాడు. స్వామివారు కోటితీర్థం వద్ద ఉన్న రోజుల్లో చెంతనే ఉన్న పెన్నానది ఆవలి ఒడ్డుకు పోవాలనుకున్నప్పుడు ఇటువైపు మునక వేస్తే క్షణంలోనే మళ్ళీ ఆవలి ఒడ్డుపై నడుస్తూ కనిపించేవారు. ఎంతోమంది భక్తులు ఈ వింతను కళ్ళారా చూసి తరించేవారు.
భక్తులు ఎప్పుడైనా ఈ విషయం ఆశ్చర్యంగా ప్రస్తావిస్తే, ఆ ఏరు మనకు అడ్డేలు లోతే కదయ్యా అని స్వామివారు నవ్వుతూ అనేవారు. అంటే అరంగుళం లోతే అని. ఒకసారి స్వామివారు నెల్లూరు ప్రక్కన ఉన్న పొట్టేపాళెం వద్ద పెన్నా నదిలోకి దిగి నది మధ్యలో ఇసుక తిన్నెపై కూర్చుని అగ్నిగుండం వేసుకోవడం ప్రారంభించారు. ఆ నది అంచుల్లో అక్కడున్న స్థానిక రైతులు కొందరు పుచ్చ చెట్లు వేసుకుని ఉన్నారు. ఆ వచ్చిన స్వామివారు వెంకయ్య స్వామివారని తెలియక ఎవరో ముసలాయన వచ్చి గుండం వేసుకుంటున్నాడు అనుకున్నారు. అయితే ఆ మరుసటి రోజు ఏటికి నీటి ప్రవాహం వస్తుందనే సమాచారం తెలుసుకున్న రైతులంతా పరుగు పరుగున వచ్చి ఆ విషయం స్వామివారికి తెలియజేశారు. పెన్నా నదికి నీటి ప్రవాహం ఉధృతంగా వస్తుందట, మీరు నది నుండి బయటకు వచ్చేయండి స్వామి అన్నారు. అయితే వాళ్ళెంతగా చెప్తున్నా స్వామివారు మాత్రం తన అగ్నిగుండ దీక్షలోనే ఉన్నారు. దీంతో ఇక చేసేదేమీ లేక వారు తమ పాటికి తాము ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ రాత్రంతా నదికి పెద్ద నీటి ప్రవాహం రానే వచ్చింది. తెల్లవారగానే ఆ పెద్దాయన ఏట్లో మునిగిపోయి ఉంటాడో ఏమో అనుకుంటూ అందరూ ఆవేదన చెందుతూ పెన్నానది వద్దకు హడావిడిగా వచ్చి చూశారు. ఏమైపోయి ఉంటాడో ఏమోనని అందరూ ఆదుర్ద పడుతూ వచ్చారు. విచిత్రం, స్వామివారు నది మధ్యలో కూర్చున్న చోటు నుంచి కదల్లేదు. గట్టు మీద నుంచే జనమంతా నిలబడి చూస్తూనే ఉన్నారు. అంతేకాదు, స్వామివారి చుట్టూ ఎక్కడా నీటి తడి అన్నదే లేకపోవడం, నదిలో నీటి ప్రవాహం బాగా వచ్చి ఏరు గట్లు కూడా వరుసుకుని ప్రవహించినా స్వామివారు కూర్చుని ఉన్న చోట మాత్రం చుట్టూ పది గజాల దాకా నీటి ప్రవాహం రాకపోవడాన్ని అందరూ గమనించి జనమంతా విస్తుపోయారు. అక్కడ కూర్చున్నది ఎవరో మహాయోగి అయి ఉంటారని, సామాన్యుడు కాదని అందరూ దూరం నుంచే దండాలు పెట్టి వెళ్ళిపోయారు. చూడండి ఎంత విచిత్రమో. ఇలా అనేక ప్రాంతాల వారు భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి లీలలను కళ్ళారా చూశారు. ఆ లీలలు మహిమలెన్నింటినో స్వామివారి భక్తులైన పూజనీయులు శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు, శ్రీ మాకాని వెంకట్రావు గారు, శ్రీ పెసల సుబ్బరామయ్య గారు, శ్రీ మల్లేల గురవయ్య గారు తదితరులంతా తమ గ్రంథాల్లో విస్తారంగా చెప్పి ఉన్నారు. ఆ మహనీయులు ధన్యులు. అధ్యాయం పన్నెండు సమాప్తం. మిగిలిన అధ్యాయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.